అందరికీ హాయ్ అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో కెంపు మణుల్లో సైజెస్ అయితే వచ్చినాయండి. Two mm to three mm వరకు ఉన్నాయి. Two mm, two point two five, two point five and three mm available ఉన్నది. ఈ బీడ్స్ అయితే లైఫ్ గ్యారెంటీ ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ వస్తుంది. ఇది లెంత్ అయితే three mm size length, two mm size length అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. టూ ఎంఎం అంటే చాలా చిన్న సైజ్ వస్తుందండి. అంటే మా ఆవాలు ఉన్నంత సైజ్ వస్తుందండి, చిన్నది వస్తుంది సైజు. ఇది క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంటుందండి. కలర్ అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుంది. Two mm size line cost వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది టూ ఎంఎం సైజ్ వస్తుంది. ఇది త్రీ లైన్స్ అట్లా వేసుకుంటే బాగుంటుంది. త్రీ ఫోర్ లైన్స్ అట్లా చైన్ వేసుకుంటే చాలా నీట్గా లుక్ వస్తుందండి. ఇదైతే టూ ఎంఎం సైజ్ అండి. ఇది నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ఇది టూ ఎంఎం సైజ్ అండి, బాగా చిన్న సైజ్. ఇది ఆవాలంత సైజ్ ఉంటుంది. ఇది త్రీ లైన్స్ అలాగే ఫోర్ లైన్స్ అట్లా వేసుకుంటే బాగుంటుందండి. దీని ప్రైస్ లైన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఒక లైన్ తీసుకుంటే కనుక షిప్పింగ్ యాడ్ అవుతుంది, లేదు రెండు లైన్లు మూడు లైన్లు అట్లా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి two point two five mm size అండి. టూ పాయింట్ టూ ఎంఎంకి టూ పాయింట్ టూ ఫైవ్ ఎంఎంకి పెద్ద డిఫరెన్స్ ఏముండదు. Two point two five mm వచ్చి లైన్ ఫోర్ నైంటీ రూపీస్ అండి. లెంత్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది వచ్చి two point two five mm size. Beads అయితే మంచి క్వాలిటీ వస్తాయి. వీటికి లైఫ్ గ్యారంటీ ఉంటుంది. త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా పెట్టుకోవచ్చు. అట్లా సింగిల్ లైన్ కంటే కూడా ఇది గోల్డ్లో అలా కడితీగలో కూడా చేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ బీడ్స్ ఇవి. అలాగే ఇది two point five mm size అండి. రెగ్యులర్ ఐటమ్ ఇది, రెగ్యులర్గా తీసుకునే ఐటమ్ ఇది. Two point two five two point five mm size ఇది. Two point five mm size వచ్చి లైన్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. మీకు ఎంత ఎన్ని లైన్స్ కావాలి, ఎంత లెంత్ కావాలి అంటే దాన్ని బట్టి ఎన్ని లైన్స్ అనేది తెలుస్తుంది. లైన్ అయితే two point five mm size beads ఇవి.
Two point five size mm వచ్చి లైన్ సిక్స్ హండ్రెడ్ అండి.
గాజు.
లైన్ కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
అది ఆనంద్ గాజు ఎంత?
అండ్ ఫైనల్గా వచ్చేసి త్రీ ఎంఎం సైజ్ అండి. త్రీ ఎంఎం సైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వన్ గ్రామ్ గోల్డ్ కట్టుతీగలో కానీ సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ చేయించుకోవచ్చు, మంచి లుక్ అయితే వస్తుంది.
పెద్ద సైజే చూపించండి. సైజ్ చూస్తే సౌండ్ రాకుండా పెద్ద చాలా చూపించాలి.
త్రీ ఎంఎం సైజ్ అండి. త్రీ ఎంఎం సైజ్ వచ్చి line six line seven fifty rupees పడుతుంది.
ఇంకా పెద్దగా
ఇది లెంత్ అయితే కనుక ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉందండి. Six mm size, three mm size. Three mm వచ్చి లైన్ ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. మిగతావన్నీ కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లైన్. ఇది టూ లైన్స్ అయినా కూడా చాలా బాగుంటుందండి. లాకెట్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇది వన్ గ్రామ్ గోల్డ్ తీగలో కానీ సిల్వర్లో కానీ చేసి గోల్డ్ పాలిష్ చేసుకోవచ్చు, లేదా గోల్డ్లో చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
ఈ వీటిలో సింగిల్ గాజు విత్ బొట్టుగా లేదమ్మా.
ఇలా ప్లెయిన్గా ఒక టూ లైన్స్ వేసుకుని దీనికి లాకెట్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి లుక్. ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇది, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. వీటికి లైఫ్ గ్యారంటీ ఉంటాయి బీడ్స్కి. మీరు
పెట్టండి ఒకసారి.
ఈ సైజెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే two two point two five two point five and three mm available ఉంది. నెక్స్ట్ ఇందులోనే రైస్లో కటింగ్ వచ్చిందండి రూబీలో. చేతన్ రూబీ ఇది. చేతన్ రూబీలో రైస్ అదే కటింగ్ వచ్చిందండి, ప్లెయిన్ కాకుండా కటింగ్ వచ్చిందండి.
ఎంత పడుతున్నాయండి? ఏమి
ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సైజ్ ఉంది, సన్నం అండి ఇది. దీని సైజ్ అయితే అంటే కూడా three into five mm size అండి ఇది. త్రీ ఎంఎం ఉంటుంది హైటు. ఇది ఇలా హైట్ వచ్చేసి ఫైవ్ ఎంఎం సైజ్ ఇది హైట్. అలాగే ఈ వెడల్పు వచ్చేసి త్రీ ఎంఎం సైజ్ అండి. Three into five mm size ఇది. బీడ్స్ అయితే బాగుంది, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి ఇది. రైస్ కట్ రైస్ వచ్చింది, రైస్లో కటింగ్ వచ్చిందండి. ఇది లైన్ వచ్చేసి fifteen and half inches length ఉంది. దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty rupees. Only ten lines available ఉన్నాయండి. Thirteen fifty rupees one line, free shipping అండి.
ఫోన్పే ఉంది కదమ్మా.
ప్రైస్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ అండి. త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇది మంచి లుక్ అయితే వస్తుంది.
ఏ బాగున్నాయి కదండి.
కెంపు మణులు అనేవి ఈ పర్మనెంట్గా ఉండే బీడ్స్ ఇవి. వీటిని గోల్డ్లో చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. లేదా మీరు వన్ గ్రామ్ గోల్డ్ కట్టేలో కూడా చేసుకోవచ్చు, లేదా వైర్కి వేసుకోండి, త్రీ ఫోర్ లైన్స్ అట్లా చేసుకోవచ్చు, బాగుంటుందండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి, అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada opposite Indian Bank main road gold market centre అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. Thank you అండి.
ఇదిగో ఇదిగో అది కానీ.